ఈ మధ్య తెలుగు, తమిళ ఇండస్ట్రీలో కొత్త ట్రెండ్ వచ్చింది. పెద్ద సినిమాలు అనగానే భారీ స్థాయిలో ఆడియో వేడుకలు నిర్వహిస్తారని ఫ్యాన్స్ ఎన్నో కలలు కంటున్నారు. ఓ రకంగా చెప్పాలంటే ఆడియో వేడుకలోనే సినిమా హిట్టా ఫట్టా అన్న విషయం కూడా తెలిసిపోతుంది. ఫ్యాన్స్ ఆ సమయంలోనే తమ ఇష్టమైన హీరోని ప్రత్యక్షంగా చూసే అవకాశం కూడా దక్కుతుంది. కానీ గత కొంతకాలంగా ఆడియో వేడుకలు డైరెక్ట్గా మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నారు. అల్లు అర్జున్ నటించిన సరైనోడు ఆడియో ఈ విధంగానే చేశారు. తర్వాత రామ్ చరణ్ నటించిన ధృవ ఆడియో కూడా డైరెక్ట్ గానే రిలీజ్ చేశారు. గత కొంతకాలంగా విభిన్న పాత్రల్లో పరాకాయ ప్రవేశం చేసి తమిళంతో పాటు తెలుగులో కూడా స్టార్ క్రేజ్ని సంపాదించుకున్న సూర్య హీరోగా శృతి హాసన్, అనుష్కలు జంటగా నటిస్తున్న చిత్రం S3 Yamudu 3. Telugu, తమిళ భాషలో ఏకకాలంలోనే నిర్మిస్తున్న ఈ చిత్రానికి హరి దర్శకుడు. గతంలో యముడు, సింగం చిత్రాలు ఘన విజయాలు సాధించిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే సిరీస్లో భాగంగా రూపొందుతున్న ఈ చిత్రాన్ని స్టూడియో గ్రీన్ పతాకంపై జ్ఞాన్వేల్ రాజా సగర్వంగా సమర్పిస్తూ తెలుగులో సురక్ష ఎంటర్టైన్మెంట్స్ అధినేత మల్కాపురం శివకుమార్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. హారిస్ జయరాజ్ అందించిన ఆడియోని రేపు అనగా డిసెంబర్ 11 డైరెక్ట్ గా మార్కెట్లోకి విడుదల చేస్తున్నారు. నీతి నిజాయితీలే ఊపిరిగా భావించే ఓ పోలీస్ అధికారి వృత్తి నిర్వహణలో తనకు ఎదురైన సవాళ్లను ఎలా ఎదుర్కొన్నాడనేది ఈ చిత్ర ఇతివృత్తం.